ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని ముధోల్ మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పాటిల్ అన్నారు. భైంసాలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి అయినా నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. ఎన్నికల్లో ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉంటామని ఆయన అన్నారు. నియోజకవర్గంలో ఎనిమిది కోట్లతో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు స్పెషల్ ఫండ్ కింద తీసుకొచ్చామన్నారు. నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని ఆయన తెలిపారు. సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
కుంటాల గజ్జలమ్మ టెంపుల్కి ఐదు లక్షల రూపాయలు, బోల్సాలో బీసీ కమ్యూనిటీ హాల్కి ఐదు లక్షలు, ముద్గల్లో స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు రెండున్నర లక్షలు, బిజ్జూర్లో శివాజీ రీడింగ్ హాల్ కోసం మూడు లక్షలు, చోండిలో హనుమాన్ టెంపుల్ మూడు లక్షలు. ఓడి మా ఓట్లు తక్కువ వచ్చినాయి కుంగిపోము.
సమస్యలు తీరుస్తాం.
రేపు ఒకవేళ లోకల్ బాడీస్ అనుకుంటే ఎక్కువైనా దుంకం దుంకం పడం.
రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉన్నది, దానికి బట్టి
దాన్ని బట్టి మా మా బాధ్యత, మా కర్తవ్యం, మా ఫైవ్ ఇయర్స్ మా ప్రభుత్వం ఉన్నది.
ప్రజల అవసరాలు తీరుస్తాం, ఏ సమస్యలు ఉంటాయి.
నిరుత్సాహపడం, మేము పొంగిపోము, నిరుత్సాహపడం.